అంబర్పేట్ సబ్ డివిజన్లో వసూళ్ల దందా. ప్యానెల్ బోర్డ్ కరెంట్ మీటర్లు ఇప్పిస్తానంటూ ఇంటి యజమానులు 1,15,000 తీసుకున్న ఉద్యోగి. ప్యానెల్ బోర్డు కరెంట్ మీటర్లు ఇప్పిస్తానంటూ ఒక ఇంటి యజమాని నుంచి టీజీఎస్పీడీసీఎల్ ఉద్యోగి ఒకరు 1,15,000 రూపాయలు దండుకొని అతడి పని చేయకుండా మోసగించిన సంఘటన అంబర్పేట్ సబ్ డివిజన్ పరిధిలో గోల్నాక సెక్షన్లో జరిగింది. డబ్బులు దండుకొని మోసం చేయడం కాకుండా సదరు ఉద్యోగి బాధితుడిపైనే అంబర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశాడంట. ఇది చూడండి, పాపం వాడి దగ్గర డబ్బులు తీసుకొని తిరిగి ఆడిపైనే కేసు పెట్టారంట. బాధితుడి కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. గోల్నాక అశోక్ నగర్కు చెందిన మహమ్మద్ ఆజం తాను కొత్తగా నిర్మించిన ఇంటికి సంబంధించి ప్యానల్ బోర్డ్ 3 కరెంట్ మీటర్ల కోసం టీజీఎస్పీడీసీఎల్ దరఖాస్తు చేసుకున్నాడు. అదే సమయంలో గోల్నాక వెజిటేబుల్ మార్కెట్ ప్రాంతానికి చెందిన హయత్ నగర్ విద్యుత్ కార్యాలయంలో క్యాషియర్గా పనిచేసే పెంటం సుదర్శన్ మహమ్మద్ ఆజాంను కలిసి తనకు డబ్బులు ఇస్తే ప్యానల్ బోర్డ్ 3 కరెంట్ మీటర్లు ఇప్పిస్తానని నమ్మబలికాడు. దీంతో బాధితుడు మహమ్మద్ ఆజం గతేడాది అక్టోబర్ 15వ తేదీన 1,15,000 రూపాయలు పెంటం సుదర్శన్కి ఇచ్చాడు. సుదర్శన్ ప్యానల్ బోర్డ్ కరెంట్ మీటర్ల కోసం టీజీఎస్పీడీసీఎల్కు 66,977 చెల్లించి మిగతా డబ్బు తాను ఉంచుకున్నాడు. డబ్బులిచ్చి 5 నెలలు గడుస్తున్నా పనిచేయకపోవడంతో మహమ్మద్ ఆజం సుదర్శన్ ప్రశ్నించగా 4 నెలల తర్వాత ప్యానల్ బోర్డు పెట్టించాడు. మిగతా 3 కరెంట్ మీటర్లు ఎప్పుడు పెట్టిస్తామని మహమ్మద్ ఆజం సుదర్శన్ అడగ్గా రాములు అనే కాంట్రాక్టర్కు తాను డబ్బులు ఇచ్చానంటూ అతన్ని అడగాలంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడు. ఇటీవల సుదర్శన్ ఇంటికి వెళ్ళి గట్టిగా ప్రశ్నించగా మహమ్మద్ ఆజం పైనే అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అంబర్పేట ఎస్ఐ మహమ్మద్ ఆజాంను స్టేషన్కి పిలిపించి విచారించగా సుదర్శనే డబ్బులు తీసుకొని మోసగించని తెలుస్తుంది. తనకు జరిగిన మోసంపై మహమ్మద్ ఆజాం అంబర్పేట పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. రోజులు గడుస్తున్న సుదర్శన్పై చర్యలు తీసుకుపోవడంతో మహమ్మద్ ఆజాం ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామిని కలిసి ఫిర్యాదు చేశాడు. ఇదిలా ఉండగా సుదర్శన్పై అంబర్పేట పోలీసులకు ఇచ్చిన కేసును వాపస్ తీసుకోవాలంటూ TGSPDCL Golnaka section sub engineer శివకుమార్తో పాటు మరికొంతమంది బాధితుడు మహమ్మద్ ఆజాంకు ఫోన్ చేసి ఒత్తిడి చేస్తున్నారు. తాను బ్యాంకు నుంచి రుణం తీసుకొని ఇంటిని నిర్మించానని, ఇంట్లో కరెంట్ లేకపోవడంతో అద్దె ఇంట్లో ఉంటున్నానని బాధితుడు మహమ్మద్ ఆజాం ఆవేదన వ్యక్తం చేశాడు. తన వద్ద డబ్బులు తీసుకొని మోసగించిన పెంటం సుదర్శన్పై పోలీసులు చట్టరీత్యా చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారంట.